మెదక్ విద్యుత్ శాఖ టీఎస్ఈఈ యూనియన్ ఆధ్వర్యంలో మెదక్ డివిజన్ యూనియన్ ఎన్నిక నిర్వహించారు. కార్యక్రమానికి విద్యుత్ ఎన్పీడీసీఎల్ స్టేట్ సెక్రటరీ భూపాల్ ముఖ్య అతిథిగా హాజరైన ఎన్నిక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎన్నికలలో ఎస్ బుచ్చయ్య అధ్యక్షులుగా విజయం సాధించగా సెక్రటరీగా రాజు యాదవ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ట్రెజరర్ ఎం రాజును ఏకగ్రీవంగా ఎన్నుకోగా సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సూర్యనారాయణ నియమించారు. ఎన్నికైన వారిని ఎన్పీడీసీఎల్ స్టేట్ సెక్రటరీ భూపాల్ శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు.
విద్యుత్ సంస్థలో మరి త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ అనేది ఒక పెద్ద యూనియన్. మరి దాంట్లో ఈరోజు మెదక్ డివిజన్ ఎలక్షన్ జరిగినాయి. మరి ప్రెసిడెంట్గా నేను పోటీ చేసినా, మరి నాకు నాకు ప్రత్యర్థిగా చేసిన ఆయనకు యాభై ఓట్లు వచ్చినాయి, నాకు అరవై ఐదు ఓట్లు వచ్చినాయి. దాంతో ప్రజలు గెలిపించారు. వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము. వారి సమస్యలు ఏదున్నా వెంబడే పరిష్కరిస్తాము. హైకమాండ్ కూడా చెప్తామని.
ఏ సమయంలో ఏ ఏ స్థాయిలో ఉన్న కార్మికుడు వారికి ఫోన్ ద్వారా తమ సమస్యను విన్నవించినప్పుడు ఎప్పుడు కూడా దాని మీద విసుక్కోకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా విని దాన్ని ఏ రకంగా పరిష్కరించాలనే విధానం లోపల వారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
నాగరాజు, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ సార్. ఎలాంటి కార్మికుల పట్ల ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా మాకు ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ అయ్యి వాళ్ళ ప్రాబ్లం అనేది క్లియర్ చేసేదానికే ముందడుగు చేస్తాం. అలా నుంచి ఎలాంటి రెస్పాన్సివ్గా ఉన్నా కానీ మేము ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై చేసి వాళ్ళ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తామని హృదయపూర్వకంగా మనవి చేస్తాం.
నిజంగా వారు ఇలాంటి గొప్ప నాయకులు.
పేరు K Bhupal Reddy, S P D C L company secretary. ఈరోజు మెదక్లో కా డివిజన్ స్థాయి కార్యవర్గ ఎన్నికలు నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. గత వన్ అండ్ హాఫ్ మాసంలో కూడా జిల్లా స్థాయి కార్యవర్గాన్ని కూడా పారదర్శకంగా కార్మికుల యొక్క ఆలోచన విధానము ఓటింగ్ ద్వారా కూడా ఎలక్షన్స్ చేయడం జరిగిందనేది వాస్తవం. అదే అదే కోవలో ఈరోజు కూడా మెదక్లో జరుగుతున్న యూనియన్ యొక్క డెవలప్మెంట్లో అదేవిధంగా ఖచ్చితంగా కార్మికుల యొక్క ఆలోచన విధానంలో నాయకుని ఎన్నుకోవాలనేది పారదర్శకంగా మరి ముందుకు పోతున్న పరిస్థితుల్లో ఈరోజు కార్యవర్గ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు three twenty seven union Congress అనుబంధం ఐఎన్టీయూసీ, ఐఎన్టీసీలో అనుబంధంగా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ పనిచేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నది త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్. మరి ఇక్కడ ఎస్పీడీసీఎల్ కావచ్చు, ట్రాన్స్కో కావచ్చు, జెన్కో కావచ్చు, ఈ మధ్యన చాలా సందర్భాల్లో కూడా మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి చాలా సందర్భాల్లో చాలా విషయాలు కూడా ఆయనతో చర్చించిన సందర్భాలు ఉంది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా విద్యుత్ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా న్యాయం చేద్దాము, ప్రతి సమస్య.